ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనకధార స్తోత్రంలోని 4, 5 స్తోత్రాల యొక్క భావాల గురించి తెలుసుకుందాం. నాలుగో శ్లోకం ఏంటంటే, అమీలితాక్ష మదిగమ్య ముదా ముకుంద మానందకంద ఆనందకంద మనిమేష మనంగతంత్రం ఆకేకర స్థిత కనేనిక పద్మనేత్రం ఉచ్చై భవేన్మమ భుజంగ శయాంగనాయ ఉచ్చై భవేన్మమ భుజంగ శయాంగనాయ అనేది స్తోత్రం. దీని తాత్పర్యం ఏంటంటే, అమ్మా లక్ష్మీదేవి, ఎప్పుడూ ఆనందాన్ని ఇస్తున్నావు కదా. కొద్ది కొద్దిగా తెరిచి ఉన్న కన్నులున్నవాడు, మన్మధుని తంత్రమును వశము చేసుకున్నవాడు, ఆదిశేషునిపై శయనించువాడు అయిన శ్రీ మహావిష్ణువు యొక్క పత్నివి నీవు. అర్ధనిమీలిత నేత్రాలతో, స్థిరమైన చూపులతో, పద్మం వంటి కళ్ళతో శ్రీ మహావిష్ణువును చూడగలుగుతున్న తల్లి, మీ ఈ కళ్యాణ రూపం నాకు కళ్యాణం కలిగించుగాక అని శంకర్లు వారు గానం చేస్తున్నారు. ఇక్కడ వివరణ ఏంటంటే, ఇక్కడ శంకర్లు వారు ముకుంద అన్న పదంతో శ్రీ మహావిష్ణువుని సంబోధించారు. ముకుంద అన్న పదానికి మోక్షం ఇచ్చేవాడు అనే అర్థం కూడా వస్తుంది. ఏ సంసార బాధలు లేక కేవలము మోక్షమును కోరేవారు ఆశ్రయించువాడు శ్రీ మహావిష్ణువు. తాను ఎల్లప్పుడూ అర్ధనిమీలిత నేత్రాలతో తన భక్తులను రక్షిస్తూ వారికి ఆనందాన్ని కలిగించేవాడు శ్రీ మహావిష్ణువు. అయితే శ్రీ మహావిష్ణువు మన్మధుని తంత్రాన్ని వశము చేసుకున్నవాడు అని ఈ శ్లోకంలో చెప్పారు. అసలు మన్మధుడు ఆయన కొడుకే కదా. ఆ మన్మధునికి ఉన్న శక్తికి కూడా కారణం శ్రీ మహావిష్ణువే కదా. ఇక ఆయన భుజంగ శయనుడు, పాము మీద ఆదిశేషునిపై పడుకొని ఉంటాడు కదా. ఈ రెంటి అర్థము ఏమంటే, జనన మరణాలకు అతీతంగా మోక్షాన్ని ఇవ్వగలిగిన వాడు ఆయనే అని. మన్మధుని పుట్టుకకు కారకుడు ఆయనే. మన్మధుని బాణం తగిలితేనే కదా జీవుల జననం సంభవిస్తుంది. పాము మృత్యువునకు సంకేతం. పాము కాటు వేసిందంటే మృత్యువు వచ్చినట్టే కదా, గ్రహించినట్టే కానీ అర్థం వస్తుంది. మరి శ్రీ మహావిష్ణువు అందరికీ పుట్టుకకి కారణమవుతున్న మన్మధుడిని కన్నవాడు, మృత్యువును తన తల్పంగా కలిగినవాడు, అంటే తన అవసరానికి ఆసనంగా తల్పంగా వాడుకునేవాడు. అంటే ఈ రెంటికి అతీతుడు అన్నమాట. మరి మోక్షాన్ని ఇచ్చి కామాన్ని మరణాన్ని శాసించగలవాడు, అలాగే తన భక్తులని కాపాడుకోగలిగిన వాడు కూడా శ్రీ మహావిష్ణువే కదా. ఇక్కడ శ్రీహరిని పరబ్రహ్మతత్వంగా సృష్టి స్థితి లయలు అధీనంలోకి కలవానిగా కీర్తించారు శంకర్ల వారు. అటువంటి శ్రీహరిని పద్మముల వంటి తన కళ్ళతో కనుపాప కదలకుండా స్థిరమైన చూపులతో సగము మూసిన కన్నులతో చూచి మన్మథ తంత్రాన్ని వశము చేసుకున్న శ్రీ మహావిష్ణువుకు ఆనందం కలిగించి చూపులున్న తల్లి ఆమె ఆ మీ కళ్యాణకారకమైన చూపులు మాకు కూడా కళ్యాణమును కలిగించేటట్లు చేయి తల్లి అని ప్రార్థిస్తున్నారు శంకర్ల వారు ఇక్కడ. సందర్భం ప్రకారము అమ్మ లక్ష్మీదేవి, ఈ పేద బ్రాహ్మణ కుటుంబానికి ఏ పుణ్యము లేదు అని కదా నీవు ఐశ్వర్యం ఇవ్వడానికి కుదరదన్నావు. సరే, నువ్వు స్వయంగా జనన మరణాలకు అతీతంగా ఉండి తన భక్తులను రక్షించే శ్రీ మహావిష్ణువుకి ఇల్లాలివి కదా. వీరేమో ఏకాదశి వ్రతం చేసి ద్వాదశ పారణ విధిగా చేస్తున్నవారు కదా. మరి శ్రీ మహావిష్ణువు తన భక్తులను రక్షించే గుణమున్నవాడు కదా. ఆయనకి ఎప్పుడూ ఆనందం కలిగించే దానవు నువ్వు. మన్మధుని పుట్టించిన ఆయనకే ఆనందం కలిగించే నీ చూపులు ఒక్కసారి ఈ పేద బ్రాహ్మణి కుటుంబంపై మీద పడితే, దానివల్ల వారు ఉద్ధరించబడితే ఈ శ్రీ మహావిష్ణువు నీ చూపుల ద్వారా తన భక్తులు ఉద్ధరింపబడతారని ఇంకా ఆనందం పొందగలుగుతాడు కదా. తల్లి, ఆ మీ చూపు చల్లని కళ్యాణకారకమైన చూపులచే మాకందరికీ కళ్యాణం కలిగేటట్లు చేయి తల్లి అని వేడుకుంటున్నాడు ఇక్కడ. తర్వాత ఐదో శ్లోకాన్ని చూద్దాం. కాలాంబుదాళి లలితో రసి కైటబారే దారాధరే స్ఫురతియా తటిదంగనేవ మాతు సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశదు భార్గవ నందనాయ. దీని యొక్క ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఏంటంటే, మబ్బు మధ్యలో మరియు మెరుపు వలె శ్రీ విష్ణుమూర్తి యొక్క నీలమేఘ సన్నిభమైన వక్షస్థలం నందు విలసిల్లు మహనీయమూర్తి సకల జనాత్మక జగనాత్మక శ్రీ మహాలక్ష్మి, సకలులకు సకల లోకాలకు జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మి భగవతి నాకు సమస్త శుభములు కలిగించు కూర్చుగాక అని ఇక్కడ శంకర్ల వారు ఆమెను వేడుకుంటున్నారు. వివరణ: శంకర్లు ఇక్కడ శ్రీహరిని కైటబారే అని సంబోధించారు. ఇక కైటబారే అన్న విషయానికి వస్తే మధుకైటభులనే రాక్షసులను శ్రీ మహావిష్ణువు సృష్టి ఆరంభంలో సంహరించారు. మధుకైటభులు ఇద్దరూ సోదరులు. వారెవరో కాదు, మధువు నేను, కైటభుడు నాది అనే గుణాలు కలిగిన వారు. మధువు అంటే నేను అనేది, కైటభుడు అంటే నాది అనే గుణాలున్న మనుషులోని గుణాలు అన్నమాట. నాది అనేటప్పటికీ మనం మన చేతులను గుండెల మీద పెట్టి నాది అంటాం. అటువంటి గుణానికి ప్రతినిధి అయిన కైటభుని సవరించిన వాడు శ్రీహరి. అంటే అటువంటి గుణములకు శత్రువు అని అంతర్లీనంగా కైటభ వృత్తాంతాన్ని ఇక్కడ పొందుపరిచారు శంకర్ల వారు. అంతేకాక కాలాంబుదాళి అన్న పద ప్రయోగం ద్వారా భగవంతుని కలవడానికి సిద్ధంగా ఉన్న నల్లని మేఘంతో, భగవంతునిపై కురవడానికి సిద్ధంగా ఉన్న నల్లని మేఘంతో పోలిక చేశారు. శ్రీహరిని నీలమేఘశ్యాముడని పిలుస్తారు కదా. కురవడానికి సిద్ధముగా ఉన్న మేఘము మీనమేషాలు లెక్క పెట్టదు. ఎవరున్నారు ఎవరు లేరు అని చూడదు కదా. దాహార్తితో ఉన్నవాడు ఒక్కడే ఉన్నాడు కదా, ఆ ఒక్కడికే కురుద్దామని మేఘం ఆలోచించదు కదా.
ఒక్క పెట్టున తన దగ్గరున్నదంతా కురిపించేసి వెళ్ళిపోతుంది. అటువంటి శ్రీహరి లలితమైన హృదయం కలవాడు. కారుణ్యమనే నీటితో నిండిన ఆ నల్ల మబ్బు గుండెలో దాచుకుని ఒక్కసారిగా స్ఫురించిన మెరుపు తీగ తటిల్లత బంగారు తీగ శ్రీ మహాలక్ష్మి మెరుపు తీగతో కూడిన నల్లని మబ్బులు జనులందరకు ఆహ్లాదకారకములుగా ఎలాగ తయారవుతాయో అలా ఒకరిలో ఒకరైన మీ ఇద్దరి దర్శనం మాకు చాలా శుభప్రదం కదా, శుభప్రదం చేయగాక అని అమ్మ మెరుపుతీగ స్వరూపమైన నువ్వు ఒక్కసారి మాపై దయతో మెరిసి కనిపిస్తే ఆ మెరుపులో మేఘస్వరూపమైన భగవంతుని చూపించే కారుణ్యమున్న దానవు అంటే అమ్మ దయ ఉంటే అయ్యవారి దర్శనం చేయిస్తుంది అన్న భావన భగవంతుని సౌందర్య దర్శనం చేయించున్నది అమ్మే కదా అని ఇక్కడ శంకర్ల వారి యొక్క భావం. అమ్మ నువ్వు అందరికీ తల్లివి కదా, మరి అమ్మవైన నువ్వు ఇలా కష్టపడుతున్న బీద బ్రాహ్మణ కుటుంబాన్ని ఉద్ధరించాలి కదా. అమ్మ అంత కారుణ్యమున్న భగవంతుని గుండెల్లో ఉన్న దానవు నువ్వు. అమ్మ ఆ భగవంతుని కారుణ్యము ఔదార్యము నువ్వే కదా. అలా వీరిని ఉద్ధరించగలిగిన శక్తిగా ఆయన గుండెల్లో ఉన్నది నువ్వే కదమ్మా. సందర్భం ప్రకారము పూర్వజన్మలో అలా నాది నాది అని గుండెల మీదనే చేయి పెట్టుకుని చేయిని తిరిగేసి దానధర్మాలు చేయకుండా ఉన్నాడు కనుకనే ఈ బీద బ్రాహ్మణ కుటుంబానికి ఇప్పుడు దరిద్రం తగిలింది. అటువంటి దరిద్రాన్ని తొలగదోసే మేఘస్వరూపమైన భగవంతుని కారుణ్యం ఇక్కడ కురవాలంటే భగవంతుని దర్శనం చేయించగలిగి ఆయన గుండెల్లో ఉండే నువ్వు ఒక్కసారి కారుణ్యాన్ని వర్షింపచేయి తల్లి. ఈ బీద బ్రాహ్మణి అమ్మతనంతో నాకు ప్రేమతో ఒక అమ్మలా భిక్ష వేసింది. అమ్మతనానికే పరాకాష్ఠ నువ్వు, అన్ని జగములకు అమ్మవు నువ్వు. అమ్మ మరి ఆ అమ్మ ఇచ్చిన భిక్ష నేను సంతోషంతో స్వీకరించాలంటే మరి ఈ అమ్మ కష్టాన్ని తీర్చాలి కదా, నీవు తీర్చలేవా? ఎంత కారుణ్యం ఉంటే నువ్వు భృగ మహర్షికి కూతుర్లా పుట్టావు తల్లి. అంత కారుణ్యమున్న మీరిరువురు ఒకసారి కారుణ్యామృత చూపులు ఒక్కసారి మెరుపు మెరిసినట్టుగా ప్రసరింపజేయండి వీరిపైన. అంత కారుణ్యమని మీరిరువురు ఒక్కసారి కారుణ్యామృత చూపులు ఒకసారి మెరుపు మెరిసినట్టుగా ప్రసరిస్తే వీరి దరిద్రం తొలగిపోతుంది కదా, వీరి కష్టాన్ని తీర్చవా అమ్మా అని శంకర్ల వారు ప్రాధేయపడుతున్నారు ఇక్కడ ఈ శ్లోకంలో. తర్వాత శ్లోకాన్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. శుభమస్తు.